హిందువులను కించపరిచే వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ క్షమాపణలు చెప్పాలని కల్వకుర్తి బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కల్వకుర్తిలోని మహబూబానగర్ చౌరస్తాలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మరోసారి హిందువుల జోలికి వస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గిరిధర్, నరసింహ, దుర్గా ప్రసాద్ తదితర నాయకులు పాల్గొన్నారు.
హిందువుల వ్యతిరేకి రాహుల్ గాంధీ, హిందువుల వ్యతిరేకి రాహుల్ గాంధీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ వెంటనే, హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ వెంటనే. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఖబర్దార్ రాహుల్ గాంధీ.
పార్లమెంటులో రాహుల్ గాంధీ గారు హిందువులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు కల్వకుర్తి మహబూబ్నగర్ చౌరస్తాలో దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ దేశంలో అత్యధిక జనాభా కలిగిన హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడిన, దేశద్రోహులుగా చిత్రీకరించే విధంగా మాట్లాడిన రాహుల్ గాంధీ బేషరతుగా క్షమాపణ చెప్పి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.